గట్టి మాట్లాడు, మైక్ లేదు. Hi bro, మరి suman shetty eliminate అయిపోయాడు, మీ ఫీలింగ్ ఏంటి?
Hi hi hi. నా ఫీలింగ్ చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అన్న. అసలు నా కళ్ళకే నీళ్ళు వస్తున్నాయి, కానీ నీళ్ళు ఏం అర్థం కావట్లేదు. ఇందాకనే బాగా ఏడ్చినాను. అసలు నాకు ఆ సెంటిమెంట్ భరణి గారు అండ్ suman shetty మధ్య మధ్య బాండింగ్ చాలా బాగుంది. వాళ్ళిద్దరు వీడియో చూసిన తర్వాత కళ్ళకే నీళ్ళు వచ్చినాయి. అసలు వాళ్ళు ఎంత అన్నదమ్ముల్లాగా అలా కలిసి ఉన్నారు. ఒక బిగ్ బాస్ మొత్తంలో వాళ్ళిద్దరు కలిసి వాళ్ళిద్దరు కలిసి ఏదైనా భోజనం చేయడం కానీ, ఏదైనా ప్రతి ఒక్క గేమ్ ఆడడం కానీ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు.
Okay, thank you.
మరి ప్లీజ్ అసలు suman shetty గారు పోతుంటే మాత్రం నా కళ్ళకే నీళ్ళు వచ్చినాయి. వాళ్ళు వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య వచ్చి వాళ్ళిద్దరికి అన్నం తినిపిస్తున్నప్పుడు, వాళ్ళ పాప వచ్చేసి నాన్న కప్పు కొట్టి తీసుకొని రా అన్నప్పుడు అతను వెళ్ళిపోతుంది. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఏడుపు వచ్చింది, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు. మరి ఈరోజు భరణి గారు కూడా పోతా అంటున్నారు. మరి భరణి గారు అండ్ suman shetty గారు ఇద్దరు బాండింగ్ ఉన్నప్పుడు మరి ఇద్దరిని ఎలా పంపిస్తారండి? అంటే ఇద్దరిని ఒకేసారి పంపించాలని రూల్ ఏమైనా ఉందా? మరి ఇప్పుడు అది తెలిసి టాప్ ఫైవ్లో వస్తారనుకున్న suman shetty గారు
మరి suman shetty గారు భరణి గారు ఇద్దరి బాండింగ్ ఎలా అనిపించింది మీకు ఆ వీడియో చూసిన తర్వాత?
చాలా బాగా చాలా బాగా అనిపించింది. అలా ఇద్దరు కలిసిమెలిసి ఉండి వాళ్ళు బయట కూడా అలానే కలిసి ఉంటారా అనేది ఒక పబ్లిక్ ఆడియన్స్ వెయిట్ చేస్తున్నారు. మరి చూద్దాం, మరి బయట కూడా అలానే కలిసి ఉంటారా లేదా ఒక బిగ్ బాస్ హౌస్లోనే అలానే కలిసి ఉన్నారా అని అర్థం కావట్లేదు.
ఇంకో వీడియో తీసుకోవాల్సింది, ఇంకో వీడియో తీసుకోవాల్సింది.
పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు.
ఓకే, మరి ఈసారి కప్ ఎవరు గెలుస్తారు అనుకుంటారు? టాప్ ఫైవ్ అయితే అందరు ఫిక్స్ అయిపోయారు.
ఈసారి టాప్ ఫైవ్లో ఫిక్స్ అయిపోయింది. కానీ ఈరోజు ఈసారి కప్పు కొట్టేది మాత్రం కళ్యాణ్ గారు అనుకుంటున్నాను.
అన్న టాప్ త్రీ అన్న, టాప్ ఫైవ్ కాదు.
కానీ తనుజ గారు చాలా మంది కూడా తనుజ గారు విన్ అవుతారు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రతిసారి అండ్ జెంట్సే కొట్టారు, లేడీస్ మాత్రం ఈసారి ఎప్పుడు బిగ్ బాస్ నైన్ వరకు లేడీస్ కప్పు ఓవర్ కొట్టలేదు, అందరు జెంట్సే కొట్టారని చెప్పేసి పబ్లిక్ కూడా ఆడియన్స్ కూడా అలా అంటున్నారు. నాకు తెలిసి ఒకవేళ తనుజ గారిని కూడా గెలిపించే ఛాన్స్ కూడా ఉంది.
మరి టాప్ ఫైవ్ అయితే తెలిసిపోయింది, మరి టాప్ త్రీ ఎవరు ఉండబోతున్నారు?
టాప్ త్రీ ఇంకా డైరెక్ట్ డైరెక్ట్ కదా, ఇంకా టాప్ త్రీ ఏముంది డైరెక్ట్
అయితే ఈ టాప్ ఫైవ్లో లాస్ట్ ముగ్గురు ఎవరు మిగులుతారు? దాంట్లో బ్రీఫ్ కేస్ ఎవరు తీసుకుంటారు?
బ్రీట్ కేస్ కళ్యాణ్ గారు అనుకుంటున్నాను నేను.
ఎందుకని
కళ్యాణ్ గారు చాలా బాగా ఆడుతున్నారు, తన ఆర్మీ పర్సన్, జెన్యున్గా ఉన్నారు. అతను కూడా
అయితే జెన్యున్గా ఉంటే డబ్బులు తీసుకుని వెళ్ళిపోడు కదా బయటికి.
డబ్బులు తీసుకుని వెళ్ళి వెళ్ళిపోయాడు.
కానీ కళ్యాణ్కి ఒక ఒక అలవాటు ఉంది కదా, త- త్యాగం చేసే అలవాటు. ఒకవేళ త్యాగం తనుజాకి చేస్తాడంటావా కప్పు గెలిచినా సరే?
అసలు నిన్న ఆల్రెడీ త్రీ ల్యాక్స్ వదులుకుంటా అన్నందుకు మన తనుజ గారు అసలు కళ్యాణ్ గారు అలిగిపోయి ఏడ్చుకుంటూ కూర్చున్నాడు.
బాగా ఫీల్ అయ్యాడు కదా.
ఈమె వెళ్ళి ఏడ్చుకుంటూ కూర్చున్నది. అసలు వాళ్ళిద్దరు బాండింగ్ ఏమన్నా, ఇద్దరికి ఏమన్నా ఎఫైర్ నడుస్తుందా తర్వాత అన్నది కూడా అర్థం కావట్లేదు. మరి ఆడియన్స్ పబ్లిక్ అయితే అలా అనుకుంటున్నారు. అండ్ ఇంత ముందుకైతే మరి ఎవరు మన ఇమాన్యుల్కి అండ్ తనుజ అన్నారు, కానీ ఇప్పుడు మాత్రం అయితే కళ్యాణ్ గారు తనుజ గారు మధ్య కొంచెం రిలేషన్ బాగా జరుగుతుంది అనుకుంటున్నాను.
ఇమాన్యుల్కి ఆల్రెడీ బయట గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా భయ్యా, మళ్ళీ లోపల ఎట్లా ఎఫ్ఐఆర్ అంటారు?
ఇమాన్యుల్కి గర్ల్ ఫ్రెండ్ ఉందా? ఫస్ట్ స్టార్టింగ్లో అలా ట్రోల్ చేశారు కదన్న.
లేదు, ఉందిలే.
ఇప్పుడైతే మాత్రం చెప్తున్నాను, ఇప్పుడు కళ్యాణ్ గారు అండ్ తనుజ గారు మధ్య ఏదన్నా బాండింగ్ ఉందా లేదా, కళ్యాణ్ గారు ఒకవేళ త్యాగం సాక్రిఫైస్ చేసే ఛాన్స్ కూడా ఉందా అర్థం కావట్లేదు.
ఓకే, thank you అన్న.